హైదరాబాద్ చైతన్యపురి డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు. ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేశారు. ఇందులో కోటి రూపాయలతో బాక్స్ డ్రైన్, పద్దెనిమిది లక్షలతో గణేష్పురి కమ్యూనిటీ హాల్తో పాటు మరో పెండింగ్లో ఉన్న కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో చైతన్యపురి డివిజన్ కార్పొరేటర్ విఠల్ రెడ్డి మరియు ఇతర నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
దాదాపు ఒక కోటి ముప్పై ఐదు లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో ఒక కోటి రూపాయలు దాదాపు బాక్స్ డ్రైను, అలాగే గణేష్పురి కమ్యూనిటీ హాల్కు పద్దెనిమిది లక్షలకు పద్దెనిమిది లక్షలు, న్యూ దిల్సుఖ్నగర్ కమ్యూనిటీ హాల్కు ఒక పదమూడు లక్షలతోటి ఎక్స్టెన్షన్ వర్క్లు కూడా ఇక్కడ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ ప్రాంతంలో ఫ్రూట్ మార్కెట్ ఉంది. ఈ ఫ్రూట్ మార్కెట్కి ముందల మెయిన్ రోడ్ మీకెళ్ళి ఇన్ అండ్ అవుట్ గేట్ రెండు ఉంటుండే. అయితే ఈ మధ్యలో మెట్రో రైల్వే స్టేషన్ అక్కడ రావడం వల్ల ఒక గేటు ముందలకి వెళ్ళి తీసేసి ఈ సైడ్కి వెళ్ళి ప్రభాత్ నగర్ కాలనీకి వెళ్ళి పెడదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఇక్కడ ఈ ప్రాంత వాసులకు చాలా తీవ్రమైన ఇబ్బంది, ట్రాఫిక్ జాము, పొల్యూషన్, అన్ని రకాల ఇబ్బంది ఉంటుంది. కాబట్టి కాలనీ వాసులు దానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే రెసిడెన్షియల్ ఏరియాలో తీసుకొచ్చి కమర్షియల్ గేట్ పెట్టడం వల్ల మ్యాంగో సీజన్ అప్పుడు కానీ, ఆరెంజ్ సీజన్ అప్పుడు కానీ, లేకపోతే గ్రేప్ సీజన్ అప్పుడు కానీ కొన్ని వందల వేల లారీలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రజలకు దాదాపు ఇండ్ల కాలనీకి రావడం పోవడం చాలా తీవ్రమైన ఇబ్బంది ఎదురవుతుంది. దీన్ని తీవ్రంగా మేము ప్రతిఘటిస్తాము. దీన్ని గేట్ ఇక్కడికి వెళ్ళి పెట్టనీయము. దానికి నా సహకారం ఉంటుంది, కార్పొరేటర్ గారి సహకారం ఉంటుంది. మేమందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ పెట్టనీయకుండా దాన్ని ఆపుతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ దానికి సంబంధిత అధికారులకు, మార్కెటింగ్ శాఖ మంత్రులు ఇంకెవరు రాలేదు ఇక్కడ, ఇంకా క్యాబినెట్ విస్తరణ జరగలేదు కాబట్టి ఎవరు వచ్చినా వాళ్ళకి ఫస్ట్ పోయి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని ఆపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
ఇక్కడ అభివృద్ధి ఏమేమి ఇప్పటివరకు ఇంకా జరిగిన ఇక్కడ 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 జరిగిన ఇంకేమైనా డెవలప్మెంట్?
ఇంకా డెవలప్మెంట్స్ ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతంలో రాబోయే రోజుల్లో అక్కడ వాతావరణాన్ని ఇంప్రూవ్ చేసి చాలా చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చైతన్యపురి డివిజన్ దిల్సుఖ్నగర్ డిపో పక్కకే ఉండడం వల్ల చాలా తీవ్రమైన రద్దీ, తీవ్రమైన ఇరకాటంలో ఉంటుంది, చాలా కంజెషన్ ఏరియా ఉంటుంది. కాబట్టి డీ డీకంజెషన్ చేస్తాం కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం. అలాగే గతంలో ఫ్రూట్ మార్కెట్కు నూట యాభై ఎకరాల స్థలాన్ని కోహెడా గ్రామంలో జీవో ఇప్పించి ఆ స్థలాన్ని హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి మార్కెటింగ్ శాఖకు అప్పచెప్పడం జరిగింది. నూట యాభై ఎకరాల స్థలాన్ని సేకరించి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, అక్కడ కొత్త మార్కెట్ యార్డ్ నిర్మించి ఇక్కడికి వెళ్ళి ఈ యొక్క మార్కెట్ ఇంకా డెవలప్మెంట్స్ ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతంలో రాబోయే రోజుల్లో అక్కడ వాతావరణాన్ని ఇంప్రూవ్ చేసి చాలా చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చైతన్యపురి డివిజన్ దిల్సుఖ్నగర్ డిపో పక్కకే ఉండడం వల్ల చాలా తీవ్రమైన రద్దీ, తీవ్రమైన ఇరకాటంలో ఉంటుంది, చాలా కంజెషన్ ఏరియా ఉంటుంది. కాబట్టి డీ డీకంజెషన్ చేస్తాం కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం. అలాగే గతంలో ఫ్రూట్ మార్కెట్కు నూట యాభై ఎకరాల స్థలాన్ని కోహెడా గ్రామంలో జీవో ఇప్పించి ఆ స్థలాన్ని హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి మార్కెటింగ్ శాఖకు అప్పచెప్పడం జరిగింది. నూట యాభై ఎకరాల స్థలాన్ని సేకరించి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, అక్కడ కొత్త మార్కెట్ యార్డ్ నిర్మించి ఇక్కడికి వెళ్ళి ఈ యొక్క మార్కెట్ని షిఫ్ట్ చేయమని చెప్పేసి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమాన్ని సాధించుకుంటాం. దానివల్ల ఈ పరిసర ప్రాంతాలు అన్నీ కూడా డీకంజెషన్ అవుతుంది, ట్రాఫిక్ కంజెషన్ తగ్గిపోతుంది, అలాగే వాహనాల మూవ్మెంట్ తగ్గిపోతుంది, పొల్యూషన్ కూడా తగ్గిపోతుంది. తద్వారా ఇక్కడ ఉన్న ప్రజలకందరూ కూడా మేలు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
చైతన్యపురి డివిజన్ అభివృద్ధి కార్యక్రమానికి ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసిండు. ఇంపార్టెంట్ అంటే ఫుడ్ మార్కెట్ ఇది వర్షాకాలంలో ఒక మూడు నాలుగు లారీలకు మామిడికాయలు ఇలా కొట్టుకొస్తే పరిస్థితి ఉండే, దాన్ని ఒక్క కోటి పది లక్షలు ఇమీడియట్గా శాంక్షన్ చేపించి దాన్ని ఎంబడే పనులు శంకుస్థాపన చేపించిన ఎంబడే అయిపోతుంది. అదేవిధంగా కమిటీ హాలు జిమ్ కూడా మేము కార్పొరేట్ అయినప్పుడు జిమ్ శాంక్షన్ అయింది, చిన్నగా ఉంది ప్లేస్ అని మళ్ళీ దాన్ని కూడా జిమ్ కూడా పెట్టి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకుని తొందరలో చైతన్యపురి డివిజన్ మొత్తం మోడల్ జిమ్ చేసి అందరికీ అందుబాటులో పెట్టే బాధ్యత తీసుకుంటాం. ఏదైనా ఎమ్మెల్యే సహకారం తీసుకొని ఇప్పుడు ఆ గేటు కూడా అన్నాడు, ఆ గేటు కూడా మాట్లాడి మంత్రులు ఎవరు వచ్చినా కూడా మంత్రులతో మాట్లాడి ఎమ్మెల్యే గారితో సహకారం చేసి అక్కడ పెట్టని కూడా తీసుకున్న బాధ్యత మేము తీసుకుంటాం. ఓకే, జై Telangana.